కవిగారు మనందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఈ మహాపాసురంలో మనమంతా వజ్రదేహంతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని ఆ హరిహరాదులను ప్రార్థిస్తూ, కాయము ధన్యమయ్యు కాయము ధన్యమయ్యు ఉపకార గుణంబుతో రెండు వేల ఇరవై ఐదుదే సదా శుభపు వందిత సుందర చందమై మహాశ్రేయము నూతన వర్షహిత క్షేమము బొంది కుటుంబమంత మీరాయువు యోగ్యప్రాయమును చెందెడు యోగ్యప్రాయమును అందెడు సదా హరిహరా కృపన్ సదా హరిహరా కృపన్. రెండు వేల ఇరవై ఐదు మనందరికీ, మన కుటుంబ సభ్యులకు, మన హితులకు, శ్రేయోభిలాషులకు ఆయురారోగ్య ఐశ్వర్యములు, భోగభాగ్యములు, ధనుర్మాసములో మన జీవితము ధన్యమై మన కాయము పరిపూర్ణమై క్షేమస్థైర్యములతో హరిహరాదుల కృపా కటాక్ష వీక్షణములతో సహకార గుణములతో వర్ధిల్లగలమని తెలియజేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు.